ఒంగోలు దగ్గర నుంచి ఒక క్లయింట్ అయితే మనకి శారీ పంపించారు మగ్గం వర్క్ వేయమని చెప్పి. దాన్ని నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. శారీ అయితే ఇది బేబీ పింక్ షేడ్ వచ్చి ఇలా గ్రీన్ బోర్డర్ వస్తుంది, లెంత్ బోర్డర్. సో ఈ శారీకి టాజిల్స్ అయితే నేను ఇలా వేసాను అనమాట. డబల్ షేడ్ వేసాను శారీ కలర్తో. అండ్ దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ నెక్ ఇలా zardozi zardozi and zircon stones and chip work ఇచ్చి ఇలా చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్, కానీ టోటల్గా వర్క్ ఇచ్చేసాను, ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చేసేసాను. బ్యాక్ నెక్ ఇలా ఇచ్చాను అండ్ ఫ్రంట్కి వచ్చేసరికి ఇలా ఇచ్చాను అనమాట, యూ షేప్. ఓకే, దీనికి చిన్ని చిన్ని కొంచెం ఫ్యాన్సీ టాజిల్స్ పెట్టేశాను అనమాట, టూ షేడ్స్. ఓకేనా? ఆల్ ఓవర్గా all over sari and blouse ఇలా డిజైన్ చేశాను నేను. మీకు నచ్చితే లైక్ చేయండి.